నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు జిల్లా దగదర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన హత్య కేసులో ఐదుగురిని అరెస్టు చేసినట్లు కావలి డీఎస్పీ వెంకటరమణ తెలిపారు. సోమవారం ఆయన డీఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల ఏఎస్ పేటకు చెందిన నాగులూరి ప్రభాయ్య ముప్పై ఐదు అనే వ్యక్తిని దగదర్తి మండలం ఐతంపాడుకు చెందిన గురునాథం మధు అనే వ్యక్తి చెల్లెలితో అక్రమ సంబంధం పెట్టుకున్నారని కోపంతో మరో ఏడు మందితో కలిసి హత్య చేసినట్లుగా తెలిపారు. దీనిపై కావలి ఇన్స్పెక్టర్ పాపారావు, దగదర్తి ఎస్ఐ జంపని కుమార్లు ఐదుగురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లుగా తెలిపారు. నిందితుల్లో మరో ముగ్గురు పరారీలో ఉన్నట్లుగా డీఎస్పీ వెంకటరమణ పేర్కొన్నారు.
దగదర్తి పిఎస్ లిమిట్స్లో ఐతంపాడు రంగసముద్రం మధ్యలో చెరువుకుంట దగ్గర ఈ నెల ఒకటో తేదీన ఒక మర్డర్ అయింది. దీనిలో మృతుడు ఏఎస్పేటకు చెందినటువంటి నాగులూరు ప్రభయ్య. ఇతనికి వయసు సుమారుగా ముప్పై సంవత్సరాలు. ఇతనికి పెళ్ళయింది. రెండు పెళ్ళిళ్ళు అయినప్పుడు కూడా ఐతంపాడుకు చెందిన మధు వాళ్ళ సిస్టర్తో అక్రమ సంబంధం కలిగి ఉన్నాడు. అదేవిధంగా ఇతని ఆ ఏరియాలో ఏఎస్పేట సంబ ఏఎస్పేట ఏరియాలో ఇతర గ్రామస్తులకు చెందినటువంటి పందులు ఏదైనా తిరిగినప్పుడు దాన్ని పట్టుకోవడము, దాన్ని కొట్టి వేయడము, తినేయడం అట్లా చేసుకుంటా కొంచెం దౌర్జన్యంగా ప్రవర్తించేవాడు. దాంట్లో భాగంగా కొన్ని పందులు ముద్దా ముద్దానికి చెందిన మధు వాళ్ళ పందులు కూడా ఉన్నాయి. అక్కడి నుంచి తీసుకెళ్ళిపోమని చెప్పి వాళ్ళకి ప్రజలు పెడుతున్నాడు, ఏఎస్పేట నుంచి తీసుకెళ్ళిపోమని. తర్వాత మధు వాళ్ళ చెల్లెలతో అక్రమ సంబంధం కలిగి ఉండడం వల్ల మధు అతని మీద ద్వేషం పెంచుకొని వాళ్ళ ముద్దాయిలు గురునాథము, తర్వాత సురేంద్ర, మహేంద్ర, తిరుపతమ్మ, బలరామయ్య, బాలరాజు, దశయ్య వీళ్ళందరూ కలిసి ఇతనికి ఫోన్ చేశారు. మొదటి రోజున ఏఎస్పేటలో ఫోన్ చేసి ఐటమ్ పాడకి పిలిపించారు. పిలిపించి అక్కడ ముందుగా వేసుకున్న పథకం ప్రకారం అతన్ని కట్టెలతో కొట్టి చంపి పడేసి అక్కడ పక్కన చెరువుకుంటలో పడేయడం జరిగింది. ఈ కేసుని మా కొత్తగా వచ్చినటువంటి సిఐ గారు, తర్వాత ఎస్ఐ గారు ఇద్దరు కూడా కొత్తగా వచ్చారు. కావలి రూరల్ సిఐ గారు ఈ కేసు మా పాపారావు గారు ఇన్వెస్టిగేషన్ తీసుకున్నారు. ఎస్ఐ గారు కూడా కొత్తగా వచ్చారు. వెంటనే ఈ కేసు కేసుకు సంబంధించినటువంటి వివరాలన్నీ సేకరించి ఈరోజు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముద్దాయిలు ఐదు మంది దొరికారు, ఇంకా ముగ్గురు పరారులో ఉన్నారు. ఈ పరారులో ఉన్న ముద్దాయిల కోసం టీమ్స్ ఫామ్ చేశాం. వీళ్ళందరూ కూడా తాము నేరం చేసు చేసినట్టుగా ఈ ఈ మధు వాళ్ళ సిస్టర్తో అక్రమ సంబంధం కలిగి ఉండటం వల్ల ఈ నాగులూరు ప్రభయ్యని కొట్టి చంపామని చేసి అడ్మిట్ అయ్యారు. వీళ్ళందరూ కూడా ఈరోజు రిమాండ్కి పంపిస్తారు.
Ashok the men's salons order me Ashok. Ashok the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.